సోషల్ మీడియా ద్వారా కూడా ప్రచారం చేస్తా ఉన్నారు. వాళ్ళ లక్ష్యమైంది ఎట్టి బస్సులో మా నిజాయితీ నిరూపించుకునేది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు ఆపుతున్నాడు? వచ్చిన వాసన తెలుసు, వస్తే ప్రమాణం చేస్తాడు, లేకపోతే ఇంట్లో కూర్చుంటాడు, లేకపోతే ఇంటికి ఆయన ఇంటికి పరిమితం అవుతాడు. బట్ ఏం చేసాడు నిన్న కోర్టు తీసుకున్నారు. కోర్టే చివరకు ఈ ఫేక్ కేసు దొంగలతో పైసలు అన్నారు, పైసలు లేవు, కుట్ర అన్నారు, కుట్ర సంబంధించి ఆధారం లేవు, ఏం సంబంధం లేదని చెప్పి లాస్ట్కు రిమాండ్ ను గౌరవ మేషర్ గారు రిజెక్ట్ చేశారు. ఇప్పుడు ఏమో పెట్టుకొని చేస్తారు, గంట లెవెన్ ఓ క్లాక్ ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెడతాడు, ఎనభై కెమెరాలు ఏడవైనా ఎనభై ఎనభై కెమెరాలు వన్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఎవడతలేరట. వాస్తవానికి మిస్సింగ్ కేసు పెట్టాలి, వాళ్ళ ఊళ్ళో వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ భయపడుతున్నారు. ఎమ్మెల్యేను ఉంచిరా తప్పిరా, వాళ్ళు కూడా ప్రాణభయం ఉందట ఎమ్మెల్యేలకు కూడా. వాళ్ళని ఏసై చేస్తాడు ముఖ్యమంత్రి. మరి ఎమ్మెల్యేలు ఎక్కడ పోయినా లాభపడలేదు,
ఇక్కడ కింద
ఇంత భయపడుతున్నాడు, బాధపడుతున్నాడట. అందుకే ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి నీకు దమ్ముంటే నేను చేసే సవాళ్ళకు సిద్ధంగా నేను బయలుదేరుతున్నా, నువ్వు రావడానికి నీకు గంట సేపు పడుతుంది, నువ్వు వెంటనే రా, తొమ్మిది గంటలకు వస్తావు రాలేను, నేను ఎవడాపుతుడు, నన్ను నువ్వు ఆపుతాడు, నేను ఎవడాపుతుడు, ఎవడాపుతున్నాడు, మరి వెంటనే రావాలే, నేను తప్పకుండా అవుతా. ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ ప్రమాణం చేస్తా, ఎట్టి పరిస్థితుల్లో ప్రమాణం చేసుడే మా నిజాయితీ నిరూపించుకునే. ఇంకే దుకాణం బంద్ అయ్యింది, మునుగోలు దుకాణం ఏదో స్టేషన్ వేద్దాం అనుకున్నాడు, ఇక్కడి నుంచి నడవలే, ఇక్కడి నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాడు, హైదరాబాద్ నడవలే, నా దుకాణం మూత ఉంటది. మళ్ళీ ఇప్పుడు తయారవుతారు, మళ్ళీ ఆరు వీడియోలు మళ్ళీ తయారవుతారు. ఆవిడ ఆవిడ అసలు పోయి మళ్ళీ ఢిల్లీ అంటారు. ఇక ఇక ఢిల్లీ ఏం కాదు, అటు అంటే పాకిస్తాన్ బంగ్లాదేశ్ నుంచి అటే వస్తుంది. వాళ్ళు సద్దాం హుస్సేన్ అయితే అటే విత్తారు. వాళ్ళకి ఇవే కుట్రలు చేసి వాని వీళ్ళు ముంచున్నప్పుడు ఏమి కాదు. బయలుదేరుతున్నాం తప్పకుండా యాదగిరి లక్ష్మీ నరసింహ స్వామి వారి సన్నిధానంలో ప్రమాణం చేసి మా నిజాయితీ నిరూపించుకుంటాం. కోర్టే మా నిజాయితీ నిరూపించుకోటే, కుట్రలు పడి ఉంటాయి, అయినప్పుడు కూడా ప్రమాణం చేస్తాం. వీళ్ళు వాళ్ళు చేసిన చేసిన చెప్పి పైసలు దొరికినాయి, ఇవి పైసలు పైసలు ఉన్నాయని చెప్పి ఏసీబీ కోర్టు తీసుకుపోయారు, కుట్ర జరిగిందని చెప్పి. మరి ఏడవైన పైసలు కమిషనర్ చెప్పాలి. నిన్న ఎఫ్ఐఆర్ చేసి అక్కడ అన్ని కుట్రలు అందిస్తే కమిషనర్ చెప్పాలి. పైసలు ఇవి, కుట్ర ఏది, భారతీయ జనతా పార్టీ దానిలో ఇన్వాల్వ్మెంట్ ఏముంది, ఏ నాయకుడు దాని ఇన్వాల్వ్మెంట్ చెప్పాలి, రాష్ట్ర కమిషనర్ చెప్పాలి. ఇష్టపడతామని మీరు. అందుకే కోర్టు మీద గౌరవం ఉంది కాబట్టి, కోర్టు మీద నమ్మకం ఉంది కాబట్టి కోర్టు పిటిషన్ ఇస్తాం.
మునుగోడు ఎన్నికలకు ముడిపట్టు కాబట్టి ఎన్నికల కమిషన్ ఇచ్చినాం. మునుగోడు ఎన్నికలో ఎట్టి బస్సులో వాళ్ళు ఓడిపోతున్నారు. మునుగోడు ఎన్నికలు ఓడిపోతున్నారు కాబట్టి అన్ని సర్వేలు భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా వస్తున్నాయి కాబట్టి ఈరోజు దొంగదారులు ఎత్తిరు. ఎప్పుడు ధర్మం గెలుస్తారు రాసి పెట్టుకోవాలి. ఏ చేసారు ఆయన మునుగోడు అడ్డంలో గెలిచే ప్రయత్నం చేసారు, గెలవాలనుకున్నారు. డ్యామేజ్ కథ డెలిక్ అయిపోయింది, అన్ని మూసుకొని వీకారు. ఏం చేసినా మునుగోడులో గెలిచేది భారతీయ జనతా పార్టీ. ఇప్పటికైనా ముఖ్యమంత్రికి ఏమాత్రం అకలు ఉన్నా కూడా నీకు కొంచెం సిగ్గుంటే కోర్టు నుంచి తప్పుకో, ఇంతవరకు విలువ ఉంటుంది నీకు. గెలుస్తావా నువ్వు? మరి నిన్న నీ కుట్రతో ముందు బయటకు వచ్చింది, కుట్రతో బయటకు వచ్చింది. ఒక మంచి వ్యక్తి అని సలహా ఇస్తున్నా, కోర్టు నుంచి తప్పుకుంటే నీకు ఇంతవంత విలువ ఉంటుంది, లేకుంటే నీకు డిపాజిట్ రాదు. ఆయన అడ్డు మూసుకొని ఇక పర్మనెంట్ ఇట్లా మూసుకోవాల్సి వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.